ఈరోజు మహాభారతం గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మహాభారతం తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు, అందరికీ తెలుసు మహాభారతం. కానీ ఈనాటి పిల్లలకు మహాభారతం అంటే ఏమిటో తెలియదు, దానికి కారణం ఏమిటో తెలియదు. కౌరవులు, పాండవులు, కురుక్షేత్రము, శ్రీకృష్ణుడు ఇవన్నీ వారికి తెలియని పిల్లలు కొంతమంది ఉన్నారు. వారు కేవలం చదువు, ర్యాంకులు, మొబైల్, టీవీ, యాప్స్ ఇలాంటి వాటితో సమయాన్ని గడుపుతున్నారు. కానీ మహాభారతం గురించి కానీ, రామాయణం గురించి కానీ, భాగవతం గురించి కానీ తెలుసుకుందాము, దానిలోని నీతి ఏంటి అనే ఆలోచన ఎవరికి లేదు. పెద్దవారికి తెలుసు మహాభారతం గురించి. అది 18 పర్వాలతో నిండి ఉంది. మొదటగా ఈ మహాభారతాన్ని రాసినది వేదవ్యాసుడు. సంస్కృతంలో దీన్ని రచించాడు. తర్వాత మన తెలుగు కవులైన నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ ఈ ముగ్గురు కవులు మహాభారతాన్ని తెలుగులో అందించి మనకు చాలా ఉపకారం చేసినని చెప్పాలి. అసలు మహాభారతం ఎక్కడి నుంచి మొదలైంది, వీటికి మూల పురుషుడు ఎవరు తెలుసుకుందాం. శంతను మహారాజు గంగాదేవికి 8వ సంతానమైన దేవపుత్రుడే భీష్ముడు. ఇతన్ని ముందు ముందు భీష్ముడని మనం పిలుస్తున్నాము. 8వ సంతానమైన దేవపుత్రుడు అన్ని విలువిద్యలు, ధర్మబుద్ధి అన్నీ నేర్చుకున్నాడు. ఈ శంతను మహారాజు సత్యవతి అనే ఓ రాజకుమారిని చూసి పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. అదే విషయాన్ని తండ్రితో చెప్పగా, ఆల్రెడీ ఇంతకుముందు నీకు దేవదత్తుడు అనే కొడుకున్నాడు, అతన్ని కాకుండా సత్యవతికి పుట్టిన కొడుకునే రాజునుగా చేస్తామంటే మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయటానికి నాకేం అభ్యంతరం లేదని చెప్తాడు. ఆ విషయము తన కుమారుడైన దేవదత్తును చెప్పగా అతడు తండ్రి సంతోషానికి అడ్డు కాకుండా తాను జీవితంలో పెళ్లి చేసుకోనని భీష్మ ప్రతిజ్ఞ చేస్తాడు. అప్పటినుంచే దేవపుత్రుడు భీష్ముడుగా మారిపోతాడు. సత్యవతిని పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరి కొడుకులు పుడతారు, విచిత్ర వీరుడు, చిత్రాంగుడు. ఇద్దరు కొడుకులు పుట్టిన తర్వాత విచిత్ర వీరుడు పక్కన ఉన్న రాజ్యం మీద దండెత్తి ఆ రాజు చేతిలో మరణిస్తాడు. మిగిలిన చిత్రాంగుడు. ఈ చిత్రాంగుడికి పెళ్లి చేయాలి అనే ఉద్దేశంతో భీష్మ పితామహుడు పక్క రాజ్యంలో స్వయంవరంలో పాల్గొని అక్కడ అంబ, అంబాలిక, అంబిక అనే ముగ్గురు యువతుల్ని స్వయంవరంలో గెలిచి తన రాజ్యానికి వస్తాడు. వచ్చిన తర్వాత అంబ అంటుంది, ఏమని? నేను ఇంతకుముందే ఒక అతన్ని ప్రేమించాను, నేను అతనికే సొంతం, నేను వెళ్ళిపోతాననగానే భీష్ముడు ధర్మబుద్ధి కలవాడు కాబట్టి ఆమెని తిరిగి పంపించేస్తాడు. అయితే తిరిగి పంపివ్వగానే అతను, నువ్వు భీష్ముడిని తీసుకొని వెళ్ళాడు నిన్ను, నువ్వు భీష్మునికే సొంతము, నాకు అవసరం లేదని పంపిస్తాడు. మళ్ళీ భీష్ముని దగ్గరికి వస్తుంది. భీష్ముడు మాత్రం ఒప్పుకోలేదు. అప్పుడు అంబ భీష్ముని శపిస్తుంది, నీ చావుకు కారణం నేనైపోతాను అని చెప్పించి వెళ్ళిపోతుంది. అప్పుడు చిత్రాంగుడు పిల్లలు కాకుండానే చనిపోతాడు. అంబిక అంబాలికకు పిల్లలు లేరు. వంశం ఎలా వృద్ధి చెందుతుంది? అందుకని సత్యవతి భీష్ముడు పెళ్లి చేసుకోమని చెప్తుంది. కానీ భీష్ముడు ఒకసారి ప్రతిజ్ఞ చేసిన తర్వాత తిరిగి తీసుకోలేని పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాదు. అందుకని వేదవ్యాసుని వేడుకోగా అతను వరాలిస్తాడు. ఆ వరాల ద్వారా పుట్టినవాడే ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. ఈ ముగ్గురు సంతానం కలిగిన తర్వాత ధృతరాష్ట్రునికి పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని అప్పగిస్తారు. ధృతరాష్ట్రునికి గాంధారితో వివాహం జరిగిపోతుంది. తర్వాత పాండురాజుకు ద్రౌపదితో వివాహం జరుగుతుంది. పాండురాజుకు ఇద్దరు భార్యలు, కుంతి, మాంద్రి.
కుంతి వచ్చి ముగ్గురు పిల్లలకు జన్మనిస్తే మాంద్రి వచ్చి ఇద్దరు పిల్లలకు జన్మనిస్తుంది. కుంతికి పుట్టిన వాళ్ళే ధర్మరాజు, భీముడు, అర్జునుడు. మాంద్రికి పుట్టినవాడు నకులుడు, సహదేవుడు. వీళ్ళను పాండవులుగాని పిలిచారు. అక్కడ ధృతరాష్ట్రునికి 100 మంది పిల్లలతో పాటు ఒక ఆడకూతురు కూడా జన్మించింది. ఇంతలోనే పాండురాజు వేటకెళ్ళి మరణిస్తాడు. ఈ చిన్న పిల్లల్ని పట్టుకొని తన భీష్మ పితామహుని దగ్గరికి వస్తుంది. అప్పుడు భీష్ముడు ఇటు కౌరవుల్ని, ఇటు పాండవులందరినీ శుక్రాచార్యుణ్ణి గురువుగా చేసి వారికి విలువిద్యలు నేర్పిస్తుంటుంటాడు. అలానే ద్రోణాచార్యుడు కూడా వాళ్ళ గురువు అయిపోతాడు. ద్రోణాచార్యుని దగ్గర ఈ కౌరవులు పాండవులు విలువిద్య నేర్చుకొని అభివృద్ధిలోకి వస్తారు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత వారిని ఎలాగైనా మట్టు పెట్టాలి, ఈ పాండవుల్ని నాశనం చేసి వాళ్ళని చంపేయాలనే ఉద్దేశం దుర్యోధనునికి చిన్నతనము నుండి అలవాటైంది. ఈర్ష, ద్వేషం, పగ, అసూయ ఇవన్నీ దుర్యోధనులో కలిసిపోయాయి. దుర్యోధనుని మీద ప్రేమతోటి ధృతరాష్ట్రుడు కూడా ఏమీ మాట్లాడకపోయేవాడు. దుర్యోధనుడు ఏది అంటే అదే విని చెడుకే మొగ్గు చూపేవాడు. పాండవులను చంపాలనే ఉద్దేశంతో లక్క ఇంట్లోకి పంపిస్తే వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకొని ద్రుపదరాజ్యంలోకి వెళ్ళి అక్కడ స్వయంవరంలో పాల్గొని ద్రౌపదిని పెళ్లాడి అక్కడ క్షేమంగా ఉన్నారని తెలుసుకున్న దుర్యోధనుడు వారిని ఏ విధంగా అయినా మట్టు పెట్టాలని తన స్నేహితుడైన కర్ణుని పిలిపించి పన్నాగం ఆలోచిస్తుంటారు. ధృతరాష్ట్రుని దగ్గరికి వెళ్ళి తన మనసులోని మాటలు చెప్తాడు దుర్యోధనుడు. అప్పుడు ధృతరాష్ట్రుడు మాత్రం మనకు భీష్మ పితామహుణ్ణి అడగకుండా, అతన్ని సంప్రదించకుండా మనం ఏమీ చేయకూడదని కొడుకు నచ్చచెప్పి భీష్ముణ్ణి, కృపాచార్యుణ్ణి, ద్రోణాచార్యుణ్ణి, హేమహేమిలందరినీ పిలిపించి పాండవుల్ని ఏం చేయాలి అని ఆలోచిస్తే భీష్ముడు మాత్రం కౌరవులకు పాండవులకు ఈ రాజ్యాన్ని అర్ధభాగం చేసి సగం సగం పంచివ్వాలి. కౌరవులు నాకు మనవళ్లే, పాండవులు నాకు మనవళ్లే, ఇద్దరూ సమానమే. ఈ రాజ్యాన్ని సగం సగం ఇవ్వాలని చెప్పగానే భీష్మునికి ఎదురు చెప్పలేక, అతడంటే గౌరవము భయము ఉంది కాబట్టి ఎవరు నోరు మెదపకుండా భీష్ముడు చెప్పిన విధంగానే అర్ధరాజ్యాన్ని కౌరవులకు, అర్ధరాజ్యాన్ని పాండవులకు ఇస్తారు. అప్పుడు కౌరవులు మాత్రం హస్తినాపురంను రాజధానిగా చేసుకొని పరిపాలించసాగారు. పాండవులు ఇంద్రప్రస్థపురాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలిస్తున్నారు. అయితే పాండవులు ఇంద్రప్రస్థపురం నిర్మించినప్పుడు దానికి ఆహ్వానం పలకటానికి అందరి రాజులకు ఆహ్వానం పంపించారు. కౌరవులకు తో పాటు భీష్మునికి, పరశురామునికి అందరికీ ఆహ్వాన పత్రికలు ఆహ్వానం పంపించారు. భీష్మునికి మాత్రం తన సోదరుడైన నకులుడిని పంపించి భీష్ముని ఆహ్వానించాడు. ఎందుకంటే దీనికంతటి కారణం భీష్ముడు. భీష్ముడు కాబట్టే ఈరోజు ఈ వంశము నిలబడి రాజ్య పరిపాలన చేస్తుంది. భీష్ముడంతటి యోధుడు, ధర్మబుద్ధి గలవాడు మహాభారతంలో మరొకరు లేరు. అయితే ఇంద్రప్రస్థపురంలో కౌరవులకు చాలా అగౌరవం జరిగింది. ఎందుకంటే దుర్యోధనుడు ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టుగా ఊహించుకొని కింద పడటము, ఇవన్నీ చేస్తున్నప్పుడు ద్రౌపది చూసి నవ్వటం, ఇవన్నీ దుర్యోధనుడికి ఇలాంటి ఇంద్రప్రస్థపురము నిర్మించి అసూయ కలిగింది. ద్రౌపది నవ్వినందుకు దుర్యోధనుడి మనసులో ఎలాగైనా ఈ పాండవులను నాశనం చేసి ద్రౌపదిని తన వశం చేసుకోవాలని మాయాజూదం పెట్టి ధర్మరాజును పిలిపించి జూదంలో ఓడించి వారిని అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసానికి పంపిస్తారు. ఇవన్నీ తెలిసిన భీష్మ పితామహుడు కానీ పెద్దలు కానీ దుర్యోధనుడికి ఎదురు మాట్లాడలేక మౌనంగా ఉండిపోతారు. 12 సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం ముగించుకొని వచ్చినా రాజ్యాన్ని అప్పచెప్పడానికి దుర్యోధనుడు మాత్రం అంగీకరించడు. శ్రీకృష్ణుని సంధిగా పంపించిన కృష్ణుని బందీ చేస్తారు తప్ప రాజ్యం మాత్రం పంచివ్వరు. ఐదుగురికి ఐదు ఊళ్ళను కూడా పంచివ్వనంటూ దుర్యోధనుడు కఠినంగా మాట్లాడతాడు.
ధృతరాష్ట్రుడు కొడుకు ప్రేమలో గుడ్డివాడైపోయాడు. అతను ఏం చెప్పటానికి లేదు, చేయటానికి లేదు. చెప్పినా చేసినా దుర్యోధనుడు మాత్రం ఊరుకోడు. అందుకనే అతను కేవలం మౌనం వహించడం మొదలుపెట్టాడు. చివరకు కురుక్షేత్రం సంగ్రామం మొదలైంది. పాండవుల వైపు శ్రీకృష్ణుడు, కౌరవుల వైపు మహాయోధులు భీష్ముడు, శుక్రాచార్యుడు, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, ఎంతోమంది యుద్ధవీరులు కౌరవుల పక్షం నిలబడి యుద్ధం చేస్తున్నారు. పాండవులకు కేవలం శ్రీకృష్ణుడు ఆధారంతో వాళ్ళు ధర్మాన్ని నమ్ముకొని, న్యాయాన్ని నమ్ముకొని యుద్ధం చేస్తున్నారు. భీష్ముడికి తెలుసు కౌరవులు నాశనం అవుతారని, అయినా కూడా పాండవుల పక్షాన ఉండడు. తన చావు కారణమైన శిఖండిని తీసుకొచ్చి తన ముందు నిలబెట్టి తను అస్త్ర సన్యాసం స్వీకరిస్తాడు. ఇలా కౌరవులు నాశనమైపోతారు. పాండవులు విజయంతో తిరిగి వచ్చి ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ ప్రజలను సుఖశాంతులతో ఉండే విధంగా రాజ్య పరిపాలన చేస్తుంటారు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఏ మనిషికి కానీ పక్కవాడిని చూసి ఈర్ష్యపడటం కానీ, ద్వేషించటం కానీ, పగ పెంచుకోవటం కానీ, అతను నాశనం చేయాలనే ఆలోచన కానీ ఉంటే చివరికి అతడు మరణించక తప్పదు. అతను నాశనం కాక తప్పదు, నాశనం అయిపోతాడు. అందుకే ఎదుటి వారిని గౌరవించాలి, ఎదుటివారి గురించి మంచిగా ఆలోచించాలి, వారి పురోగతిని మనం హర్షించాలి. అంతేకాని ఎదుటివారి గురించి చెడుగా, వారికి చెడు జరగాలని అనుకుంటే చివరికి మనకే చెడు జరిగి మనమే నాశనమయ్యే పరిస్థితికి రాకూడదు. మహాభారతం ద్వారా తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఈ ఒక్క రోజులో చెప్పుకుంటే అయిపోయే మహాభారత కథ కాదు. అందుకనే అన్నారు, తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి. భారతం వింటున్న కొద్దీ ఇంకా వినాలనిపిస్తుంది. వాటిలోని ధర్మం, వాటిలోని న్యాయం, వాటి పాత్రలు మనకు చాలా, వాటి నుండి మనం చాలా నేర్చుకోవచ్చు.